అందరికీ నమస్కారం కథ రాజీ రచయిత ఉపద్రష్ట గారు ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి శారద పుట్టింటికి వెళ్ళిపోయి మూడు నెలలైనా శ్రీధర్ పట్టించుకోలేదు ఎప్పుడు తన మాటను గౌరవిస్తుందో ఎప్పుడు తనకి భర్త కావాలనుకుంటుందో అప్పుడే తిరిగి వస్తుంది లేకపోతే అక్కడే ఉండిపోతుంది ఈ విషయంలో మాత్రం రాజీ కుదరదు అనుకున్నాడు శారద కూడా అలాగే ఎప్పుడు తన భర్త తనను కావాలనుకుంటాడో ఎప్పుడు తన మాటను గౌరవిస్తాడో అప్పుడే మళ్ళీ తను ఆ గుమ్మం తొక్కడం అనుకుంది శారద తల్లిదండ్రులు కూడా కూతురికి సతవిధాలా నచ్చజెప్పారు భర్త ఎటువంటి వాడైనా భార్య సర్దుకుపోవాలి అన్నారు చిన్నతనం ఇటువంటి కీచురాటలు సహజమన్నారు ఇలా విడాకులు తీసుకున్న వాళ్ళల్లా ఉంటే నలుగురిలో పోతారన్నారు వాళ్ళెన్ని చెప్పినా శారద వినలేదు చూడండి జరిగినదంతా వివరంగా చెప్పాను ఇప్పుడు కూడా మీకు నేను బరువనుకుంటే చెప్పండి నా దారి నిన్ను చూసుకుంటాను అంతేకాని ఆత్మగౌరవం చంపుకొని మళ్ళీ ఆ గుమ్మం తొక్కను నా అవసరం ఆయనకు ఏర్పడి నేను కావాలనుకుంటే తనే వచ్చి తీసుకువెళ్లనియండి అంది ఖచ్చితంగా మరి కూతురితో మాట్లాడి లాభం లేదని తెలుసుకున్న శారద తల్లిదండ్రులు ఊరుకున్నారు కూతురి మొండితనాన్ని తమ సలహాలు మార్చలేవనుకున్నారు అల్లుడే మనసు మారి రావాలని కూడా ఆశలు పెట్టుకున్నారు ఏమీ చెయ్యలేని పరిస్థితిలో నిస్సహాయులై మనసులోనే వారు కుమిలిపోయారు ఒరే ఎంతకాలమని ఇలా ఉంటావు వెళ్ళి కోడలి పిల్లను పిలుచుకురారా ఇలాగే ఉంటే నలుగురులో లోకువైపోతారు అంది శ్రీధర్ తల్లి కామాక్షమ్మ చూస్తూ చూస్తూ నెలలు దొర్లుపోతున్నాయని ఆమె బాధ నీకు తెలియదమ్మా ఆవిడ సంగతి ఎంతసేపు ప్రతి విషయంలోనూ మాటే గెలవాలనుకుంటుంది చచా ఆవిడ ఊసెత్తకు ఈ ఇంట్లో నేను మగాడునా లేక తనా నా మాటకు తల వంచని భార్య నాకు వద్దు అన్నాడు శ్రీధర్ విసురుగా సరే వీడితో లాభం లేదనుకుంది కామాక్షమ్మ ఈ కాలం కుర్రకారుకి పెళ్ళాల విలువ ఏం తెలిసి వచ్చింది గనుక జుత్తు నెరవడం మొదలైతే కానీ భార్య స్థానం ఏమిటో చాలామందికి తెలియదు పెళ్ళైన చిన్నతనంలో భార్య ఒక ఆట బొమ్మగా ఆ తర్వాత చేతలు లేని వంట మనిషిగా అనిపిస్తుంది చాలామందికి కానీ ఆ భార్య భర్త జీవితానికి ఊపిరి అని ఎందరూ గమనిస్తున్నారు అనుకుంది కామాక్షమ్మ అలా విడిపోయిన శారద శ్రీధర్లు నెలను తరబడి ఒకరికొకరికి సంబంధం లేకుండా బ్రతుకుతున్నారు ఆత్మగౌరవం అనే భ్రమలో పడిపోయారు నిజానికి శారద తన పుట్టింటికి వెళ్లిపోవడం ద్వారా తనకు తగిన స్థానాన్ని తన భర్త తనకు ఇవ్వడం లేదని అతనికి తెలిసేలా చేసింది శ్రీధర్తో పెళ్ళయ్యి రెండేళ్లయింది కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఈ రెండేళ్లలో ఎన్నోసార్లు పద్దం లేని దెబ్బలాటలు కీచులాటలు పరుషమైన సంభాషణలు వాళ్ళిద్దరి మధ్య చోటు చేసుకున్నాయి ప్రతి చిన్న విషయంలోనూ శ్రీధర్ తప్పే కనిపెట్టేవాడు వంటలో తప్పు ఇంటి పనుల్లో తప్పు ఆడే మాటలో తప్పు చేసే చేతలో తప్పు ఇలా ఎప్పటికప్పుడు ఏదో వంకతో సాధించుకు తింటూ మనస్పత్తులు పెంచేవాడు అడపాదడపా సారద కూడా ఎదురు తిరిగేది ఓ మాట ఎక్కువగానే మాట్లాడేది ఆమె భావన ఒక్కటే మాత్రాన అలుసుగా ఎందుకు చూడాలి తను అతని భార్య వ్యక్తిత్వం ఉన్న మనిషి తన మీద అతనికి అధికారం ఉంది అయినా అతను ఆ అధికారాన్ని ఒక యజమాని ఒక మీద ప్రయోగించే అధికారంలా ఎందుకు ప్రయోగించాలి అనుకుంది అందుకే అతని ప్రవర్తనతో విసుగిపోయి పుట్టింటికి వెళ్ళిపోయింది ఇక్కడ ఎంత సుఖపడుతున్నానో అక్కడా అంతేననుకుంటూ కొత్తగా వచ్చిన మేనేజర్ పిలుస్తున్నారని శ్రీధర్తో చెప్పాడు ప్యూన్ తల వంచుకొని లెడ్జర్తో కుస్తీ పడుతున్న శ్రీధర్ వెంటనే లేచి మేనేజర్ గదిలోకి వెళ్ళి నిలబడ్డాడు అతని రాకను గమనించి చూస్తున్న ఫైలును విసురుగా టేబుల్ మీదకు విసిరేసి మిస్టర్ శ్రీధర్ మీరు పార్టీలకు రాసిన ఉత్తరాలలో ఎన్నో తప్పులున్నాయి పైగా వాటితో జత చేసిన స్టేట్మెంట్స్ అన్నీ తప్పులే ఎనిమిదేళ్ల నుంచి పనిచేస్తున్నారని మీ రికార్డ్స్ చెప్తున్నాయి కానీ మీ వర్క్ అలా కనిపించడం లేదు వర్క్లో ఏకాగ్రత చూపకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది మీకు ఇది మొదటి వార్నింగ్ అంటూ కటువుగా మాట్లాడింది మంతాగిని ఆమె అలా కోపంగా మాట్లాడుతుంటే శ్రీధర్ మొహం ఎర్రపడింది కళ్ళు చెత్తనిప్పులయ్యాయి ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది తనను వార్న్ చేయడమా ఈవిడ అంతు చూడాలి అనుకున్నాడు ఓకే మేడం ఆ ఉత్తరాలు ఇవ్వండి మళ్ళీ రాస్తాను స్టేట్మెంట్స్ కూడా మళ్ళీ తయారు చేస్తాను స్టాక్ ప్రాబ్లం కొంచెం ఎక్కువైంది లేకపోతే నా పనిలో తప్పులు రావు అయినా ఇంప్రూవ్ చేస్తానండి అని ముక్తసరిగా అన్నాడు అతని చేతికి లేటెస్ట్ ఇస్తూ యు కెన్ గో అంది మందాగిని వయసు లోపే అయినా మంచి సమర్థవంతురాలని పేరు సంపాదించింది మందాకిని తెలివితేటల్లోనే కాకుండా అందంలో కూడా మందాగిని అందరికన్నా ఒక మెట్టు పైనే ఉంది కూర్చున్న సీటుకు తగ్గ హోందాతనం ఉంది ఆమెలో అధికారంతో పాటు తన మీద నమ్మకం కూడా ఉండడం మూలాన ఆఫీసులో అందరినీ శాసించడానికి వెనుకాడదు ఆమె బయటకు వచ్చిన శ్రీధర్ని ఏరా అయిందా అని వెక్కురింపుగా అడిగాడు సదాశివం ఏం నీకు పడ్డాయా అక్షంతలు అడిగాడు శ్రీధర్ మొదట్లో పడ్డాయి తర్వాత అడ్జస్ట్ అయిపోయాను అన్నాడు శివం చచా ఈవిడ ఇంత రూడ్గా ఉండడం బాగోలేదురా మగాలంటే ఇంత నీచంగా మాట్లాడుతుందే అడిగాడు శ్రీధర్ మగాలంటే నీచంగా మాట్లాడడం కాదురా మనం తప్పులు చేస్తే పిలిచి మందలిస్తుంది అంతే అన్నాడు శివం తర్వాత మళ్ళీ తనే అన్నాడు చూడరా నువ్వు మామూలు ఉద్యోగివి ఆవిడ మేనేజర్ మందలించినా తిట్టినా వార్నింగ్ ఇచ్చినా ఆమెతో సర్దుకుపోక తప్పదు నీకు కాదు కూడదు అంటే బదిలీ బద్దరఫనీ కష్టాలు పాలవుతావు అందుకే మంచి సలహా చెప్తా విను ఆమె తిడితే విను జవాబు చెప్పకు ఒకవేళ చెప్తే ఎస్ ఎస్ అను ఇంప్రూవ్మెంట్ చూపిస్తా మేడం అను ఆమెతో రాజీపడి నేను హెడ్ గుమస్తా కాగలిగాను బెంగళూరు బ్రాంచ్లో చెప్పాడు శివం అంటే ఆమె తిడితే పడి ప్రమోషన్ సంపాదించుకున్నానంటావు అడిగాడు శ్రీధర్ కాదు ఆమె తిట్టిందని ఆవేశపడకుండా ఎందుకు తిట్టిందో తెలుసుకుని సరిదిద్దుకొని ఆమె ప్రవర్తనతో రాజీపడ్డాను అంతే అన్నాడు శివం శివం మాటలు శ్రీధర్కు అర్థమయ్యాయి తర్వాత కూడా అప్పుడప్పుడు మందాగిని శ్రీధర్ను పిలిచి మందలించేది కాని శివం మాటలు గుర్తుకు వచ్చి ఆమె మాటలకు ఎదురు చెప్పకుండా ఆమె చెప్పినట్లే చేసేవాడు శ్రీధర్ ఫలితంగా మరో మూడు నెలలలో శ్రీధర్లో మంచి మార్పును చూసింది మందాగిని తర్వాత తర్వాత అతన్ని తిట్టడం కానీ మందలించడం కానీ చేసేది కాదు చెప్పిన పని సవ్యంగా చేసినప్పుడు గుడ్ అని ప్రోత్సహించేది కూడా మేనేజర్లో వచ్చిన మార్పు శ్రీధర్కు ఆశ్చర్యాన్ని కలిగించింది తనకు సలహా ఇచ్చిన శివం లౌక్యం తెలిసినవాడు అనుకున్నాడు ఆదివారం ఇంట్లో తన గదిలో కూర్చొని ఆఫీస్ గురించి ఆలోచిస్తున్నాడు శ్రీధర్ సరిగ్గా అదే సమయంలో శారద కూడా తన పుట్టింట్లో కూర్చొని శ్రీధర్ గురించి ఆలోచిస్తుంది శారద గదిలో కుట్టుమిషన్ ఉంది ఇంతలో తలుపు చప్పుడు కావడంతో తలెత్తి చూసింది శారద లోపలికి వచ్చిన శేఖరం ఏమండి కొట్టడమైందా అని అడిగాడు ఇంకా లేదండి సాయంత్రానికి రెడీ అయిపోతుంది చెప్పింది శారద ఏమిటండి సాయంత్రం అడిగితే ఈవేళన్నారు ఇప్పుడు అడిగితే సాయంత్రం అంటున్నారు ఆడవాళ్ళు కదా అయ్యో పాపం అనుకున్నాను కానీ మీరిలా సార్లు తిప్పిస్తారని తెలియలేదు చూడండి మీకు చేతనైతే కుట్టివ్వండి లేకపోతే క్లాత్ తిరిగి ఇచ్చేయండి అన్నాడు కోపంగా అతని మాటలు విన్న శారదకు ఆవేశం వచ్చింది కోపం కూడా వచ్చింది అయినా సర్దుకుంది ఇదిగో చూడండి కత్తిరించేశాను కుట్టి హుక్స్ పెట్టాలి అంతే సాయంత్రానికి రెడీ అయిపోతుంది రాత్రి కరెంట్ లేదు పొద్దున్న కూడా నాన్నగారిని హాస్పిటల్కు తీసుకువెళ్లవలసి వచ్చింది ఇప్పుడు పని ప్రారంభించాను చెప్పింది శారద చూడండి మీ కష్టాలు మీరు చెప్తున్నారు నేనింటికి వెళితే మా ఆవిడ నన్ను తిడుతుంది అనవసరంగా మీ మూలాన నేను చిచి ఏం పేరమో అంటూ విసురుగా వెళ్ళిపోయాడు అతను వెళ్ళిన తర్వాత అతని మీద సారితకు కోపం ముంచుకు వచ్చింది ఒక్కరోజు లేటైనంత మాత్రాన అర్థం చేసుకొని అతను భార్యకు భయపడి నన్ను తిడతాడా అసలు వాడి బట్ట వాడి మీద విసిరి కొట్టాల్సింది అనుకుంది మరుక్షణం అతని మీద ఈ రోజు విసిరి కొడతావు రేపు మరో కస్టమర్ మొహం మీద కూడా విసిరి కొడతావు తర్వాత నీతో కుట్టించుకోవడానికి ఎవ్వరూ రారు కనుక ఎవరేమన్నా ఎదురు చెప్పకుండా సర్దుకుపో అని శారద అంతరాత్మ ఆదేశించింది అడ్డమైన వాళ్లకు మిషన్ ఆడిస్తూ వాళ్ళు తిడుతూ ఉంటే పడాలా కుట్టిన జాకెట్టునే పదిసార్లు తిరిగి కుట్టాలా అనుకుంది మళ్ళా తప్పదు అని రాజీ పడింది ఎదురింటి కాంతమ్మ గారు పక్కింటి పద్మావతమ్మ గారు వాళ్ల కుటుంబాలతో కాశీయాత్రలకు వెళ్తున్నామని చెప్పినప్పుడు కామాక్షమ్మ కూడా వాళ్లతో వెళ్ళడానికి సిద్ధమైంది ఒరే శ్రీధరం నెల రోజులు ఎలాగో ఒకలాగ మెతుకులతో సర్దుకుపోరా అందామె వెళ్తూ వెళ్తూ శ్రీధర్కు మాత్రం తల్లి యాత్రకు వెళ్లడం ఇష్టం లేకపోయినా తను వెళ్లవద్దని చెప్పినా ఆమె వినేలా లేదని తెలియడంతో తల్లితో రాజీ పడిపోయాడు నిజానికి కామాక్షమ్మ భర్తపోయి ఐదేళ్లయ్యింది ఈ ఐదు సంవత్సరాలలో ఆమె దాటి ఎక్కడికి పోలేదు వయసు కూడా తరుపుకు వస్తుంటే పోయేలోగా ఈ జన్మ సార్థకం చేసుకోవాలని కాశీ రామేశ్వరాలు చూడాలనుకుంది కామాక్షమ్మ తనలాగూ తల్లిని యాత్రకు తీసుకువెళ్ళలేకపోయినా ఆవిడ వెళ్తానంటే కూడా వద్దంటే ఆమె ఎలాగూ ఆగదు కనుక ఈ విషయంలో తల్లితో సర్దుకుపోక తప్పలేదు శ్రీధర్కు తల్లి యాత్రకు వెళ్లినప్పటి నుంచి హోటల్లో టిఫిన్ భోజనం చేయడంతో పాటు అటు డబ్బుకొచ్చవడం ఇటు ఆరోగ్యం చెడిపోవడం రెండు జరిగాయి ఉప్పు కారం లేని తిండితో రాసి పడ్డాడు శ్రీధరం ఇంటి దగ్గర రుచులు మరిగిన వ్యక్తి ఇల్లాలు తల్లి ఇద్దరూ లేకపోవడంతో కడుపుకి ఏది దొరికితే అదే చాలు అనే స్థితికి వచ్చాడు ఇంటి దగ్గరైతే వాళ్ల మీద తొక్కిన త్రాచులా లేచి బుస కొట్టేవాడు హోటల్లో ఎవరి మీద విరుచుకుపడలేకపోయాడు సెలవు రోజుల్లో మరో గచ్చందరం లేకుండా బొల్లు వంచి తనే తన బట్టలు ఉతుక్కుంటున్నాడు ఒక ఒకరోజు బట్టలు ఉతకమంటే తెల్లచొక్కా మీద నేలం పులిమి నాశనం చేసింది అలాగే ఫ్యాంట్ ఇస్త్రీ చేసి తీసుకురమ్మంటే నాలుగు రోజులైనా తీసుకురాలేదు చివరకు కోపం వచ్చి గట్టిగా పరిమనిషిని కేకలు వేశాడు అంతే పరివసానంగా మర్నాడు తన ఇల్లు తనే చిమ్ముకోవాల్సి వచ్చింది ఇది ఇలా ఉంటే మొబైల్ లాండ్రీవాడు వాడు బట్టలను ఇస్త్రీ చేయడానికి పదిసార్లు రమ్మని కబురు చేసినా రాలేదు చివరకు తనే బట్టలు మూటగట్టి వాడి బండి దగ్గరకు తీసుకువెళ్లాడు అటు పని మనిషితోనూ ఇటు లాండ్రి వాడితోనూ చివరికి హోటల్ తిండితోనూ రాజీ పట్టాడు శ్రీధర్ మొదట్లో వంటల జీవితం అలవాటే సరదాగా అనిపించినా పోను పోను జీవితం బరువుగా సాగడం మొదలైంది కీచులాటలు దెబ్బలాటలు లేని ప్రశాంతమైన వాతావరణంలో వెలితి కనిపించింది భార్యాభర్తల పోట్లాటలు తర్వాత కలుసుకోవడాలు వాటి మధ్య మిగిలే తీపి అనుభూతులు దాంపత్య జీవితానికి గుర్తులు భార్య అలగా భర్త కోపం కూడా వినోదాన్ని కలిగించాలి ఉండగా ఉండగా ఒకరోజు శ్రీధరానికి తల్లి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఇంకా కొన్ని క్షేత్రాలు చూద్దామని నిర్ణయించుకున్నానని కనుక మరో నెల రోజులు దాకా తను రావటానికి వీలు పడదని ఎలాగో ఒకలా సర్దుకు పొమ్మని రాసింది కామాక్షమ్మ చేతిలో ఉత్తరం పట్టుకుని జిడ్డుమోహంతో కూర్చున్న శ్రీధర్ ఇంటికి వచ్చారు రామానుజంగారు ఆయన శ్రీధర్ పనిచేస్తున్న కంపెనీలోనే బెంగుళూరు బ్రాంచ్లో అకౌంటెంట్ కంపెనీలో చేరిన కొత్తలో అక్కడ ఆయన క్రింద కొంతకాలం పనిచేశాడు ఆయన మీద శ్రీధర్కు గురుభావం ఉంది చేతిలో ఉత్తరంతో నీరసంగా కూర్చున్న శ్రీధర్ను చూసి ఇంట్లో ఎవ్వరూ లేకపోవడాన్ని అర్థం చేసుకుని మెల్లగా విషయమేమిటి అని అడిగారు రామానుజంగారు మొదట్లో కొంత తటపటాయించిన తర్వాత మెల్లగా తనకు తన భార్యకు ఎప్పుడూ కీచులాటలు రావడం వలన ఆవిడ అలికి పుట్టింటికి వెళ్ళిపోయిందని తల్లి యాత్రలకు వెళ్ళిందని నెల రోజుల నుంచి అడ్డమైన గడ్డి తింటూ గుడ్డలు ఉతుక్కుంటూ లాండ్రీలకు తిరుగుతూ ఇల్లు చిమ్ముకుంటూ దరిద్రప బతుకు బ్రతుకుతున్నానని దీనంగా చెప్పాడు శ్రీధర్ అతని మాటలను ఓపికగా విన్న రామానుజం గారు బిగ్గరగా నవ్వారు అలా నవ్విన రామానుజం గారిని చూసిన శ్రీధర్కు కోపం వచ్చింది ఎందుకండి ఆ నవ్వు అని అడిగేశాడు మరేం చెయ్యమంటావు ఇంత బతకడం చేతకాని వాడిని చూసి నవ్వకుండా ఏడవాల చెప్పు అన్నారాయన అంటే మళ్ళీ కోపంగా అడిగాడు శ్రీధర్ కాకపోతే ఏమిటయ్యా అటు హోటల్ వాళ్లతోనూ లాండ్రీ వాళ్ళతోనూ ఇటు నీ ఆఫీసులో ఆడ మేనేజర్ తెట్లతోనూ రాజీపడి సర్దుకుపోతూ బ్రతికేస్తున్నావు కదా నిన్ను నమ్ముకుని తన వాళ్లను విడిచిపెట్టి నీకు మెడవంచి తాలి కట్టించుకొని కట్నం కానుకలు సమర్పించుకొని నీ గుమ్మంలోకి వచ్చి నీకు నీ వాళ్లకు వండి పెట్టి పరిచర్యలు చేస్తూ కావాల్సిన సుఖాన్ని నీకు అందిస్తూ భార్య అనే స్థానాన్ని సంపాదించుకున్న నీ భార్యతో సర్దుకోలేకపోయావు నీ జీవితంలో నీతో పాటు చివరిదాకా నడిచే వ్యక్తి నీ భార్య ఆమె తప్పు చేస్తే చెప్పాలి ఒకవేళ మళ్ళీ తప్పు చేస్తే నీ అసంతృప్తిని ప్రకటించాలి అప్పుడప్పుడు నీకు నచ్చని పనులు చేస్తే మెత్తగా ప్రతిఘటించాలి అంతే చిన్న చిన్న విషయాలలో రాజీపడితే పెద్ద పెద్ద దెబ్బలాటలు రావు చిలికి చిలికి గాలివానా అన్నట్లు కీచులాటకు ప్రారంభం ఏ చిన్న పనికిరాని విషయమో అవుతుంది కనుక ఆ విషయాల్లో రాజీపడితే అవాంతరాలను అడ్డుకోవచ్చు మరోసారి చెప్తున్నా విను అవతరి వారితో రాజీ పడే మగవాళ్ళు ఇంట్లో భార్యతో రాజీ పడితే ఆ సంసారం సుఖ సంసారం అవుతుంది అలాగే భార్యలు కూడా భర్తలతో రాజీ పడవలసిన విషయాల్లో రాజీ పడితే ఆ కాపురం ముచ్చటగా సాగుతుంది విడిపోయి బ్రతకడం కష్టం కాదు కలిసి బ్రతకడం కష్టం అలా బ్రతకడంలోని మాధుర్యం తెలిసిన వాళ్ళు సర్దుకుపోగలరు ఉపన్యాస ధోరణిలో చెప్పారు రామానుజంగారు పెద్దయిన అనుభవం మీద చెప్పిన మాటల గురించి ఆలోచించాడు శ్రీధర్ ఆలోచించగా ఆలోచించగా ఆయన చెప్పిన దాంట్లో ఎంతో నిజముందనిపించింది సర్దుకుపోవడం దాంపత్య జీవితానికి ఎంతో అవసరం ఒకరు మరొకరితో రాజ్యపరి సర్దుకుపోయినంత మాత్రాన ఆ ఒకరు ఓడినట్లు మరొకరు గెలిచినట్లు కాదు ఇది పందం కాదు జీవితం భార్య మధ్య ఎవరు గొప్ప అనే పోటీ కాదు దాంపత్యం అక్కడ గెలుపు ఓటములు ప్రసక్తే రాదు అన్న నిజం అతనికి తేటతల్లమైంది ఆలోచనల నుంచి తేరుకొని నిజమే సార్ మీరన్నది నిజమే కానీ ఇంత వివరంగా మీరు చెప్పిన తర్వాతే నేను చేసిన పొరపాటు పోగొట్టుకున్న జీవితం పోగొట్టుకున్న దెవరను అర్థమైంది ఆరు నెలల నుంచి భార్యకు దూరంగా ఉన్న నాకు అనుక్షణం మరొకరితో సర్దుకుపోవడం తెలిసింది కానీ నా కోసం ఉదయమే లేచి ఎన్నో పరిచర్యలు చేసే భార్యతో సర్దుకుపోవాలనే విషయం తెలియకపోయింది భార్య భర్తలలో ఎవరికి ఆధిక్యత ఎక్కువ అని అనుకున్నారు కానీ ఇద్దరూ కలిసినప్పుడే ఆ కాపురం సవ్యంగా సాగుతుందనే విషయం మర్చిపోయాను సార్ అన్నాడు శ్రీధర్ కనుక త్వరలో మీ ఆవిడను తీసుకొచ్చాయి చెయ్యి జారకముందే సంసారాన్ని చక్కదిద్దుకో ఎవరు గొప్ప అని పడకుండా సర్దుబాటు లేని సంసారాలు చప్పగా ఉంటాయి వెలిసిపోయిన చిత్రపటాల్లా అన్నారు రామానుజం గారి సలహా మేరకు భార్యను వెంటనే తీసుకువచ్చి కాపురం సరిచేసుకోవాలనుకున్నాడు మర్నాడు ఆదివారం అత్తగారింటికి బయలుదేరుతుండగా వాకిట్లో ఆటో ఆగింది అమ్మ వచ్చేసిందా అనుకుంటూ ఆటోలోకి తొంగి చూసిన శ్రీధర్కి ఆటోలోంచి దిగుతున్న శారద కనిపించడంతో ఆశ్చర్యం ఆనందం వేశాయి ఆటోలోంచి దిగిన శారద మనసులో కొంచెం భయం కూడా ఉంది పొగరుగా వెళ్ళావుగా మళ్ళీ ఏ మొహం పెట్టుకొచ్చావు అంటాడేమో లేకపోతే నేను లేకపోతే నీకు దిక్కెవరు అని వెటకారంగా మాట్లాడతాడేమో అనుకుంటూ గుమ్మం దగ్గరకు సారద వచ్చినప్పుడు ఆప్యాయంగా రాశారదా నీ ఇంటికి నువ్వొచ్చేశావు నేను కూడా మీ ఊరే బయలుదేరుతున్నాను నిన్ను తీసుకువచ్చేయాలని కానీ ఎంతలో నువ్వే అంటున్న శ్రీధర్ మాటలకు అడ్డు రాజీ పడిపోయానండి అంది సారద నాలాగే కదూ అంటూ పూర్తి చేశాడు శ్రీధర్ సరిగ్గా మరో నెల రోజుల తర్వాత యాత్రకు వెళ్లిన కామాక్షమ్మ గారు తిరిగి వచ్చినప్పుడు గుమ్మంలో తనకు స్వాగతం పలికిన కోడల్ని చూసేసరికి ఆనంద బాష్పాలు రాలాయి ఆమె మనసు కుదుటపడింది యాత్రాఫలం దక్కిందని సంతోషించిందామె కానీ కామాక్షమ్మది ఆ కాలం తెలివి ఈ తరం వారి చూపు పది గజాల దూరం వరకు ఉంటుందని కామాక్షమ్మ చెప్పకుండా చెప్పింది అసలు తను యాత్రకు పోవడంలోనే అంతరాత్ ఉందని శ్రీధరకు తెలియదు ఏరా మీ ఇద్దరూ సర్దుకుపోయారా అడిగిందామే శ్రీధర్ శారదలు చిన్న పిల్లల్లా సిగ్గుపడిపోయారు అరే రే ఇప్పుడు సిగ్గొచ్చిందా బుద్ధొచ్చిందా అడిగిందామే మళ్ళీ రెండు అన్నారిద్దరూ నవ్వడం కామాక్షమ వంతయింది ఇంతటితో ఈ కథ సమాప్తం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ పెట్టండి తెలుగు ఆఫ్ అపర్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి